అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్.
మీరు చెప్తారు నిజమే నిజమే అబద్ధమే?
అబద్ధం చెప్పా మేము.
నిజంగానే అబద్ధం చెప్తాం, చెప్పు నువ్వు.
మనసులో శోకం.
నువ్వేం చేస్తున్నావు? మీరు ఏం చేస్తున్నారు?
పేట్రాయి స్వామి దేవుడా నన్నేలు నోడ పేట్రాయి స్వామి.
నువ్వే రమ్మన్నావు.
కాలు చేతులు వేసుకొని
మీరిద్దరు కొట్టుకోవద్దు. హ్యాపీగా ఉందామని. నాకు తెలియదా? నన్ను వచ్చేసరి కాల్ చేసినావా నన్ను?
నేను ఇప్పుడు
అన్న, నాకు వచ్చేసరి కాల్
పడుకో ఇక్కడ పైన తెచ్చి సంసారం చేసుకో.
బావా బావా బావ అంటుండు.
అర్థమైందా? బావా అంటే బావ మంచిగా అంటున్నా నేను. అది గలీ గలీ డీటెయిల్స్ అప్పో నాడు.
ఎవడు నీకు బావా?
సో ఈరోజు వీడియో వచ్చిందంటే ఇప్పుడు దాకా చిన్న చిన్న జిగిర్లు అంటించాం అందరికి. ఇప్పుడు ఈరోజు పెద్ద జిగిరు అంటించడానికి లోపలికి వెళ్తున్నాం, తీసుకొచ్చా. నీకు చెప్పిన ప్లాన్ అంటే అర్థమైంది కదా. ఈమెకి ఆల్రెడీ ఒకసారి ప్లాన్ చెప్పేస్తాను, మళ్ళీ మళ్ళీ చెప్పాం ఇంకో ల్యాగ్ అవుతుంది. చెప్పడం కంటే చేసి చూపించచ్చు. నువ్వేం లేదు, అల్లాడిద్దాం కాదు, నువ్వు వెళ్ళి పక్కన పడుకో.
అల్లాడిద్దాం పద. ఓకే.
ఎవరు పక్కన?
imran Anna పక్కన.
అరే ఏంట్రా ఇది?
నీ మీద చేసేదాకా వెయిట్ చేయొచ్చు. అది నేను వీడియో తీస్తా, అందరికి చూపిస్తా, అందరిని తీసుకొస్తా, చూడొచ్చు ఎట్లా ఉంటుందో ఏమవుతుందో.
A.
చూసారు కదా ఇప్పుడు ఎట్లా ఉంది సెటప్. ఈ సెటప్కి సెటప్ చేయాలంటే ఇప్పుడు మనం ఫోన్ చేసి అందరిని పిలిపియాలి. అయ్యా, మీకు ఫోన్ చేసి ఎంతసేపు రమ్మనాలో చెప్పు.